ఉపాధ్యాయుల కోసం విద్యార్థులు, వారి తల్లిదండ్రులు నిరసనకు దిగారు. బడిబాట కార్యక్రమం ద్వారా ప్రభుత్వ పాఠశాలలపై నమ్మకం ఏర్పడేలా కృషి చేసి విద్యార్థుల సంఖ్య పెంచి విద్యార్థులకు ఉత్తమ విద్యను బోధిస్తున్న ఉపాధ్యాయులను అకారణంగా డిప్యుటేషన్పై పంపించడం తగదన్నారు. డిప్యుటేషన్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గణిత శాస్త్రం, ఫిజికల్ సైన్స్, బయోసైన్స్ బోధిస్తున్న ఉపాధ్యాయులను డిప్యుటేషన్పై మరో పాఠశాలకు పంపించారు. వారి డిప్యుటేషన్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ పాఠశాలలో ప్రార్థన సమయంలో పాఠశాల ముందు విద్యార్థులు బైఠాయించి నిరసన తెలిపారు. విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఉపాధ్యాయుల డిప్యుటేషన్ రద్దు చేసి తమ పిల్లలకు న్యాయం చేయాలని డీఈఓను ఫోన్లో కోరగా సరిగ్గా స్పందించలేదని ఆరోపించారు. డీఈఓ తీరుపై తల్లిదండ్రులు అసహనం వ్యక్తం చేశారు. ఉపాధ్యాయుల డిప్యుటేషన్ రద్దు చేయకపోతే విద్యార్థులతో కలిసి కలెక్టరేట్ వరకు వెళ్తామని హెచ్చరించారు. విద్యార్థుల నిరసనకు పూర్వ విద్యార్థులు, విద్యార్థి సంఘాలు వారికి సంఘీభావం తెలిపారు.
కావాలి కావాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, కావాలి కావాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, కావాలి కావాలి.